హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు మరోసారి డ్రై ఫ్రూట్స్ తోటి లడ్డు చేయాలని మరొకసారి మీ ముందుకు ఇలా అయితే వచ్చేసానండి. ఎన్నో పోషకాలు ప్రోటీన్తో నిండుకుని ఉన్న ఈ డ్రై ఫ్రూట్స్ ఎలా తిన్నా, ఏ రకంగా తిన్నా మనకైతే హెల్త్కి చాలా మంచిదండి. మరి ఈ వీడియో చివరి వరకు చూసేయండి. గ్యాస్ మీద స్టీల్ కళాయి గట్టితోటి పెట్టుకుని అందులోనే రెండు మూడు ప్యాకెట్లు గసగసాలు వేసుకుని దోర దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని చిట్టుపట్లాడుతుండగా వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకుని అది కరిగిపోయినాక బాదం పప్పులు ఒక కప్పు, వాల్నట్స్ అరకప్పు, అలాగే పచ్చి శనగలు కూడా ఒక కప్పు అండి, జీడిపప్పు అరకప్పు, అలాగే అందులో గుమ్మడి గింజలు కూడా వేసుకున్నానండి అరకప్పు. మొత్తం అన్నీ కూడా నెయ్యిలోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా చిన్న మంట మీదే మనం ఒక రెండు మూడు సార్లు ఇలాగ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా దోరగా ఫ్రై అయిపోయినాక వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు పక్కకు తీసేసుకుని ఇప్పుడు ఇందులోనే మరొక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని ఇప్పుడు అందులో గింజ తీసి పక్కన పెట్టుకున్న ఖర్జూరం కూడా వేసుకుని చిన్న మంట మీద చిన్నగా కుక్ చేసుకుందాం. ఇలాగా నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే ఖర్జూరం అంతా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మరొక రెండు నిమిషాలు ఇలా చిన్న మంట మీద మనం మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటూ ఉండగా మొత్తం మిక్స్ అయిపోయినాక ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ ఖర్జూరంలో కలిసిపోయినాక పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకుని అలాగే మన చేతులకు కూడా కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్న మిశ్రమం అంతా కూడానండి ప్లేట్లో వేసేసుకుని దగ్గరగా కలుపుకోవాలి. ఒక ముద్ద కింద దగ్గరగా వేసేసుకుని కలుపుకోవాలండి. మరీ వేడి మీద అయితే చేసుకోవద్దు, కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మీరు ఇలా చేసుకోండి. ఇలా ఒక ముద్ద కింద చేసేసుకున్నాక ఒక కేక్ పేపర్ ఉంటుంది కదండి, బటర్ పేపరు, ఆ బటర్ పేపర్ తీసుకుని మనకి నేను రౌండ్ షేప్ అయితే తీసుకుంటున్నానండి. ఇలా రౌండ్ షేప్ తీసుకుని బటర్ పేపరు వేసుకుని దానిపైన అయితే రోల్ చేసుకున్నానండి. అలా రోల్ చేసుకున్నాక చూసారు కదా, అలా రోల్ చేసేసుకున్నాక ఒకసారి దాన్ని ఒత్తుకుని ఒకసారి తిప్పుకోండి, నేలకేసి తిప్పుకొని దానిపైన మనం గసగసాలు వేసుకోవాలండి. అలా గసగసాలు వేసుకుంటూ మరొకసారి దాన్ని రోల్ చేసుకుంటూ ఉండాలి. గసగసాలన్నీ కూడా ఆ రోలుకి పట్టేలాగా దాన్ని అలా రోల్ చేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మనం ఆ రోల్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుంటే చాలు. అలా రెండు నిమిషాలు పెట్టేసుకుని తీసుకుని బటర్ పేపర్ అంతా తీసేసి ఒక్కొక్క పీస్ కింద కట్ చేసుకుందామండి. ఇలాగ ఒక్కొక్క పీస్ కింద కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. అంతేనండి. మరి థర్టీ మినిట్స్లో అయిపోయే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒక్కసారి చేసి చూడండి. టేస్ట్ ఎలాగున్నదో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా ఈజీ కదా. విడివిడిగా మనకి పిల్లలకి పెట్టిన ఎవరు కొంతమంది ఇష్టంగా తినరు కదండి. ఇలా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రోజువారీలో ఒక్కొక్కటి తిన్నా చాలండి. మరి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ ఫాలో చేయండి. మీ ఫ్యామిలీస్కి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా లింక్ షేర్ చేయండి.